ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆది శంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో యాభైవ శ్లోకం ఇలా ఉంది. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్ సద్వాసనాశోభితం భోగేంద్రాభరణం సమస్తసుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు శ్రీశైలంలో ఉండేటువంటి మల్లికార్జున మహాలింగాన్ని స్తుతి చేస్తున్నారు. ఆ మల్లికార్జున మహాలింగాన్ని సేవిస్తున్నాను అని చెప్పుకుంటున్నారు. మల్లికార్జునుడి యొక్క అవతారాన్ని గురించి శివపురాణంలోని ఒక కథనం ఇలా ఉంది. కుమారస్వామి జన్మం జరిగింది. కుమారస్వామి దేవసేనను వెంట పెట్టుకుని తారకాసురుణ్ణి వధించటానికి వెళ్ళాడు. తారకాసుర వధ ఒకవైపు జరుగుతోంది. తారకాసుర వధ, దాని తర్వాత వచ్చినటువంటి పరిణామాలు ఇవన్నీ జరుగుతూ జరుగుతూ ఉండగా ఈ లోపల గణేశుడి యొక్క ఆవిర్భావం, ఆ గణేశుడి యొక్క పెరుగుదల, గణేశుడి యొక్క వివాహం, గణేశుడికి రకరకాల వరాలను శివపార్వతులు ప్రసాదించటం అనేటువంటి క్రియలు జరిగిపోయినాయి, సైమల్టేనియస్గా జరిగిపోయినాయి. ఇలా జరిగినప్పుడు కుమారస్వామి తిరిగి వచ్చాడు కైలాసానికి. తిరిగి వచ్చిన తర్వాత నారద మహర్షి గారు, నీవు లేని కాలంలో కైలాసంలో జరిగినటువంటి విశేషాలు ఇవి అని ఈ తతంగం మొత్తాన్ని కుమారస్వామికి వివరించాడు. కుమారస్వామి అంటే ఆయన స్కందుడు, బ్రహ్మణ్యుడు, సుబ్రహ్మణ్యుడు. అటువంటి వాడికి ఆ క్షణాన ఎందుకో కాస్తంత వైమనస్యం కలిగింది. కలిగి నేను లేకుండా ఇన్ని పనులు జరుగుతాయా అని కొంచెం కోపం లాంటిది వచ్చి ఆయన అక్కడి నుంచి కైలాసాన్ని విడిచిపెట్టి అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. బయటకు వచ్చి క్రౌంచ పర్వతం మీద అక్కడ ఇక్కడ ఉండటం మొదలుపెట్టాడు. పార్వతీ పరమేశ్వరులకి కుమారస్వామి అంటే చాలా ప్రీతి. ఆ కుమారస్వామి మీద ప్రీతితో ఎంతోమంది దేవర్షులను వాళ్ళు సందేశం ఇచ్చి పంపించారు. కైలాసానికి తిరిగి రావలసింది, మాతో పాటే ఉండవలసింది అని సందేశం పంపించారు. ఎంతోమంది ఈ విషయం మీద దౌత్యం చేశారు. ఎంతమంది చెప్పినా ఎందుకు వినలేదో కుమారస్వామి విననే వినలేదు. వినకపోవటంతో కుమారస్వామి ఎక్కడ ఉన్నాడు అని పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడు ఇద్దరూ వెతుక్కుంటూ కైలాసం విడిచిపెట్టి బయలుదేరారు. తల్లిదండ్రులు తనను వెతుక్కుంటూ వస్తున్నారు అనేటువంటి వార్త కుమారస్వామిని చేరింది. అందుకని ఆయన ఉన్న చోటు నుంచి కదిలి ఇంకో చోటుకి వెళ్ళాడు.
ఈ పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామి ఇంతకు ముందు ఉన్న చోటుకు వచ్చి చూస్తే ఆయన అక్కడి నుంచి బయలుదేరి ఇంకో చోటుకి వెళ్ళాడు అనే విషయం తెలిసింది. వాళ్ళు మళ్ళీ వెతుక్కుంటూ అక్కడి నుంచి ఇంకో చోటుకి వెళ్ళారు. కుమారస్వామి అక్కడి నుంచి ఇంకో చోటుకి, ఇలా స్థానాలు మారుతూ వస్తున్నాడు. ఇలా మారుతూ మారుతూ వస్తూ ఉండగా ఈ పార్వతీ పరమేశ్వరులు శ్రీశైలం అనేటువంటి ఈ ప్రాంతానికి రావటం తటస్థించింది. అప్పుడు కుమారస్వామి అక్కడ ఉన్నాడు. పుత్రప్రేమతో వచ్చినటువంటి ఈ పార్వతీ పరమేశ్వరులకు, పుత్రుణ్ణి వెతుక్కుంటూ వచ్చినటువంటి ఈ పార్వతీ పరమేశ్వరులకు ఈ స్థానం ఎందుకో చాలా అందంగానూ, ఈ స్థానం ఎందుకో ఆనందకరంగానూ అనిపించింది. అనిపించి ఇక్కడ మనం ఉండాలి అనే భావం కలిగించేలా చేసింది. అందుకని వారిద్దరూ, పార్వతీ పరమేశ్వరులిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చి అమావాస్య రోజు తప్పనిసరిగా పరమేశ్వరుడు ఈ శ్రీశైలంలో నివాసం ఉండేటట్లు, పూర్ణిమ రోజు అమ్మవారు తప్పనిసరిగా నివాసం ఉండేటట్టు ఒక నిర్ణయం తీసుకున్నారు. నెలలో ఉండేటువంటి ముప్పై రోజుల్లోనూ అక్కడే ఉంటారు. కానీ అమావాస్య రోజున విశేషంగా ఉండేటట్టు, విశేషంగా అనుగ్రహించేటట్లు, పూర్ణిమ రోజున అమ్మవారు విశేషంగా అనుగ్రహించేటట్లు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి తగ్గట్లుగా వారు అమావాస్య పూర్ణిమలలో విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తూ శ్రీశైలంలో నివాసం ఉండటం మొదలుపెట్టారు అని శివపురాణంలో మల్లికార్జునుడి యొక్క అవతారగాథ మనకు తెలుస్తోంది. అక్కడ ఉండేటువంటి పరమేశ్వరుడికి మల్లికార్జునుడు అని పేరు అని, అక్కడ ఉండేటువంటి అమ్మవారికి భ్రమరాంబ అనే పేరు ఉంది అని మనకు శివపురాణం చెబుతోంది. పరమేశ్వరుడికి మల్లికార్జునుడు అని పేరు రావటానికి వేరే కారణం ఉంది, అమ్మవారికి భ్రమరాంబ అనే పేరు రావటానికి లేదా ఆ భ్రమర రూపానికి ఒక కారణం తప్పనిసరిగా ఉంది. ఉంటూ ఉండగానే ఈ భ్రమరాంబ సమేతుడైనటువంటి మల్లికార్జున స్వామి శ్రీశైలంలో నివసిస్తూ, పుత్రప్రేమతో నివసిస్తూ, అక్కడకు వచ్చినటువంటి భక్తులను పుత్రప్రేమతో చూస్తూ, పుత్రులకు తల్లిదండ్రులు ఎంత సులభంగా వరాలను ఇస్తారో అంత సులభంగా వరాలను ఇస్తూ వస్తున్నాడు అనే విషయం శివపురాణం ద్వారా మనకు తెలిసేటువంటి విషయం. ఆ అంశాన్ని దృష్టిలో ఉంచుకున్నటువంటి ఆచార్యుల వారు శ్రీగిరి మల్లికార్జున స్వామి, శ్రీశైలంలో ఉండేటువంటి మల్లికార్జున స్వామి, మహాలింగ రూపంలో వెలసిల్లినటువంటి మల్లికార్జున స్వామి, ఈయన శివాలింగితం పరమేశ్వరి అంటే పార్వతీ అమ్మవారు పక్కనే ఉంది, లేదా పార్వతీ అమ్మ అమ్మవారు ఆలింగనం చేసుకుని ఉన్నది. అటువంటి ఆలింగనం చేసుకోబడి ఉన్నటువంటి శివలింగం ఇది, శివాలింగితమైనటువంటి శివలింగం. ఈ మల్లికార్జున శివలింగం మల్లికార్జున అనే పదస్వారస్యంతో చూసినప్పుడు మల్లెతీగతో చుట్టబడినటువంటి తెల్ల మద్ది లాంటిది అనే విషయం స్ఫురిస్తుంది. అర్జున అనే శబ్దానికి తెల్ల మద్ది అని అర్థం. తెల్ల మద్ది అనే చెట్టు, మల్లిక అంటే మనకు తెలిసినట్లుగానే మల్లె తీగ. ఈ మల్లె తీగ చుట్టుకొని ఉండేటువంటి తెల్ల మద్ది అనేటువంటి అంశం మల్లికార్జున అనే పదం ద్వారా మనకు స్ఫురిస్తోంది. ఆ స్ఫురించినటువంటి అంశాన్ని తీసుకుని ఆచార్యుల వారు ఈ శ్లోకాన్ని ప్రారంభిస్తున్నారు. మల్లె తీగ సహజంగానే సంధ్య వేళల్లో, సాయంకాలాల్లో పుష్పిస్తుంది. సాయంకాలంలో మల్లె తీగకు పూలు చక్కగా వికసిస్తాయి. వికసించినప్పుడు దాని యొక్క అందం చక్కగా మనకు ప్రస్ఫుటమవుతుంది. అలాగే దాని సువాసన కూడా నలుదిశలకు తెలుస్తుంది. సాయంకాలాలలో వికసించేటువంటి ఈ మల్లెపూలను కోసుకుని ఎవరికి వారు పూజ చేసుకునేవారు పూజ చేసుకుంటారు. మర్నాటికి అట్టు పెట్టుకునే వాళ్ళైతే అట్టు పెట్టుకుంటే అట్టు పెట్టుకునవచ్చు. కానీ కాస్తంత కట్టుకుని తలలో పెట్టుకునేవారు కూడా ఉంటారు. అలాగే కొంతమంది చెవులలో పెట్టుకునేవారు ఉంటారు. గత కాలాలకు సంబంధించినటువంటి కొన్ని అలంకార నియమాల ప్రకారం చెవులకు పూలు పెట్టుకోవటం అనేది కూడా ఉండేది. కాబట్టి చెవులకు కూడా కొంతమంది పెట్టుకోవచ్చు, లేదా కొన్ని కాలాలలో పెట్టుకోవచ్చు. అలాగే మల్లెపువ్వు చక్కగా వికసించి ఉన్నప్పుడు ఆ మల్లెపువ్వు చుట్టూ తుమ్మెద అనేది తిరుగుతూ ఉండటం అనేది జరిగి తీరుతుంది. ఆ మల్లెపువ్వు చక్కగా సువాసనలను వెదజల్లుతూ ఉంటుంది. ఆ మల్లె పువ్వును కాస్తంత భోగలాలసత ఉన్నవారు ఆదరించటం, ఆదరించి తమ శరీరానికి ఆభరణంగా చేసుకోవటం అనేది కూడా జరిగి తీరుతుంది. అసలు మల్లె పువ్వు నచ్చని వాళ్ళు దాదాపుగా ఉండనే ఉండరు అని చెప్పుకోవాలి. మల్లె పువ్వు గనక నచ్చకపోతే వారి మనసులో ఏదో చిన్నపాటి తేడా ఉంటే ఉండాలి. అందరికీ మల్లె పువ్వు నచ్చాలనే నియమం లేకపోతే పోవచ్చు, కానీ ఎక్కువ మందికైతే మల్లె పువ్వు తప్పనిసరిగా నచ్చుతుంది. మంచి మనస్సున్నవారు మల్లె పువ్వులను తప్పనిసరిగా ఇష్టపడతారు. మల్లె పువ్వులో ఉండేటువంటి గుణాలు ఎన్నెన్నో ఉన్నాయి. మల్లె పువ్వుకు సంబంధించినటువంటి గుణాలు పుష్పశాస్త్రవేత్తలు చాలా విశేషంగా చెప్తారు. ఆ గుణాలన్నిటినీ మల్లె పువ్వు చక్కగా తెలుపుతోంది. అలాంటి మల్లె పువ్వులు కలిగినటువంటి మల్లె తీగతో చుట్టబడి ఉండే తెల్ల మద్ది చెట్టులాగా పార్వతీ అమ్మవారితో ఆలింగనం చేసుకోబడినటువంటి ఈ శ్రీశైలంలో ఉండేటువంటి మల్లికార్జున మహాలింగం ఉన్నది అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు చెప్తున్నారు. దానికి తగ్గట్లుగా సంధ్యారంభ విజృంభితం, మల్లెపువ్వు సాయంకాలాల పూట వికసిస్తుంది అనుకున్నాం కదా. ఈ మల్లికార్జున మహాలింగం కూడా సంధ్యారంభ విజృంభితం, సంధ్యాకాలం సాయంకాలం ప్రారంభం అవుతూనే విజృంభితం, తాండవ నాట్యంతో తాండవ నృత్యంతో విజృంభణ చేసేస్తాడు, విజృంభించి ఉంటాడు, ఆనంద తాండవం చేస్తూ ఉంటాడు. సంధ్యారంభ విజృంభితం. మల్లెపువ్వును తలలోనూ అలాగే చెవుల్లోనూ ఆయా స్థానాలలో కంఠంలోనూ కూడా ధరించి ఉంటారు అని అనుకున్నాం కదా. ఈయన కూడా శృతి శిరస్థానాంతరాధిష్ఠితం. శృతి శిరస్సులు, శృతులు అంటే వేదాలు, వేదాల యొక్క శిరస్సులు అంటే ఉపనిషత్తులు, ఆ ఉపనిషత్తులు మొదలైనటువంటి స్థానాలలోనూ ఆ ఉపనిషత్తులను వ్యాఖ్యానం చేసేటువంటి మరికొన్ని స్థానాలలోనూ శృతిశిర స్థానాంతర అధిష్ఠితం. ఈ పరమేశ్వరతత్వం ప్రతిపాద్యంగా మనకు తెలుస్తోంది. ఈ మల్లికార్జున మహాలింగం ఆ వేదాంతాలలో తెలుస్తూ ఉంది. ఆనంద తాండవం చేస్తున్నటువంటి, భక్తులకు ఆనందాన్ని పంచుతున్నటువంటి ఈ లింగతత్వం, పరమేశ్వర తత్వం మనకు వేదాంతాల ద్వారా తెలుస్తూ ఉంది. శృతి శిరస్థానాంతరాధిష్ఠితం. సప్రేమ భ్రమరాభిరామం. మల్లెపువ్వు చుట్టూ తుమ్మిద తిరుగుతూ ఉన్నట్లుగా ఈ మహాలింగం చుట్టూ అమ్మవారు ఆలింగనం చేసుకుని ఉండటం వలన అమ్మవారు భ్రమర రూపంలో, తుమ్మెద రూపంలో ఈ లింగం చుట్టూ తిరుగుతూ ఉన్నందువలన సప్రేమ భ్రమరాభిరామం, ప్రేమతో కూడినటువంటి, ప్రేమతో తన పతి అనేటువంటి ప్రేమతో, తన యొక్క తత్వం అనేటువంటి ప్రేమతో కూడినటువంటి భ్రమరాంబ చేత ఆలింగనం చేసుకోబడటం వలన అభిరామం చాలా సుందరంగా ఉంది. సప్రేమ భ్రమరాభిరామం. అసకృత్ సద్వాసనా శోభితం. మళ్ళీ మళ్ళీ మంచి వాసనలతో మల్లెపువ్వు మనకు తెలుస్తూ ఉన్నట్లుగా, మాటిమాటికి వచ్చేటువంటి వాసనల ద్వారా మల్లెపువ్వు చక్కగా తెలుస్తూ ఉన్నట్లుగా, మంచి వాసనలతో పూర్వజన్మలలో చేసుకున్నటువంటి సత్కర్మ వాసనల ద్వారా ఈ మల్లికార్జున శివాలింగితమైనటువంటి లింగం శోభిల్లుతోంది లేదా శోభాయమానంగా తెలుస్తోంది. పూర్వజన్మలో సత్కర్మలు కనుక చేసుకోనట్లయితే, సత్కర్మలు పూర్వజన్మలో లేనే లేనట్లయితే, వాటి ద్వారా సద్వాసనలు మంచి సంస్కారాలు కలగనట్లయితే ఆ మల్లికార్జున మహాలింగాన్ని చూసే అదృష్టమే ఉండదు, చూసినా నచ్చేటువంటి స్థాయి ఉండనే ఉండదు. కాబట్టి సద్వాసనా శోభితం, అసకృత్ సద్వాసన శోభితం. ఆ మల్లికార్జున మహాలింగం మీద భోగీంద్రుడు అంటే పాములకు అధిపతి అయినటువంటి వాసుకి ఆభరణంగా ఉన్నాడు. భోగీంద్రాభరణం. సమస్త సుమన సంసేవ్యం.
సమస్త సుమనః పూజ్యం. సుమనస్సులు అంటే మంచి మనస్సు కలిగినటువంటి వారు మానవులు, మంచి మనస్సు కలిగినటువంటి ఋషులు మొదలైనటువంటి మహానుభావులు, సుమనస్సులు అని పేరు కలిగినటువంటి దేవతలు, వీరందరి చేత సమస్త సుమన పూజ్యం. సుమనస్సులు, మంచి మనస్సు కలిగిన వారు అనే పేరు ఎవరెవరికైతే ఉందో వారందరి చేత పూజింపబడేటువంటి వాడు, పూజింపబడేటువంటిది ఈ మల్లికార్జున మహాలింగం. సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం. సద్గుణాల ద్వారానే ఆ మల్లికార్జున మహాలింగం అనేది ఆవిష్కరింపబడుతుంది. మనసులో మంచి గుణాలు లేకపోయినట్లయితే, మంచి అభ్యాసాలు లేకపోయినట్లయితే, మంచి సంస్కారాల ద్వారా అమరినటువంటి శమదమాదులు లేదా యమ నియమాదులు లేకపోయినట్లయితే ఈ మల్లికార్జున మహాలింగం కళ్లకు సరిగ్గా కనపడదు. కళ్లకు ఒకవేళ కనబడినా మనస్సులో నిలవదు. కాబట్టి గుణావిష్కృతం, గుణాల ద్వారా, సద్గుణాల ద్వారా ఈ మల్లికార్జున మహాలింగం అనేది ఆవిష్కృతం అవుతోంది. ఇలాంటి శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం, పార్వతీదేవి పక్కనే ఉండేటువంటి అమ్మవారు ఆలింగనం చేసుకున్నటువంటి ఈ మల్లికార్జున మహాలింగాన్ని నేను సేవిస్తున్నాను. మల్లె తీగ అలముకున్న తెల్ల మద్ది చెట్టు లాంటి ఈ మల్లికార్జున మహాలింగాన్ని నేను సేవిస్తున్నాను అని ఆచార్యుల వారు ధ్వనితో ఈ శ్లోకాన్ని మనకు తీసుకొచ్చి చూపిస్తున్నారు. అలంకార శాస్త్రపరంగా చూసుకున్నప్పుడు చాలా ఉత్తమ కావ్య శ్రేణికి చెందినటువంటి ఈ శ్లోకం ద్వారా మనకు మల్లికార్జున మహాలింగాన్ని అందంగా చూపించడానికి ఆచార్యుల వారు ప్రయత్నం చేస్తున్నారు. సంధ్యారంభ విజృంభితం శృతి శిరస్థానాంతర అధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామం అసకృత్ సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అనేటువంటి ఈ శ్లోకంలో మల్లికార్జునుడి యొక్క మహాలింగాన్ని సేవించినట్లయితే ఏమి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని శివపురాణం చాలా చక్కగా ప్రస్తావన చేసింది. తల్లింగం యస్ సమీక్షేత స సర్వైః కిల్బిషైరపి ముచ్యతే నాత్ర సందేహ సర్వాన్ కామాన్ అవాప్నుయాత్ అని. ఆ మల్లికార్జున మహాలింగాన్ని ఎవరైతే చూస్తారో, కేవలం చూడటం వరకు చేస్తారో, తల్లింగం యస్ సమీక్షేత స సర్వైః కిల్బిషైరపి ముచ్యతే, చేసుకున్నటువంటి పాపాలన్నీ ఆ వ్యక్తికి తప్పనిసరిగా పోతాయి. వాటితో పాటుగా నాత్ర సందేహ, ఈ విషయంలో సందేహమే అక్కర్లేదు, సర్వాన్ కామానవాప్నుయాత్, కోరుకున్నటువంటి కోరిన ఫలితాలన్నిటినీ అందుకోగలుగుతాడు. ఈ విషయంలో కూడా సందేహం అక్కర్లేదు.
దుఃఖంచ దూరతో యాతి సుఖమాత్యంతికం వ్రజేత్. అంతవరకు ఉండేటువంటి కష్టాలన్నీ దూరంగా పారిపోయినట్టుగా వెళ్ళిపోతాయి. ఆత్యంతికమైనటువంటి సుఖం, ఏమాత్రం బెసగని, ఏమాత్రం కదలనటువంటి సుఖం అనేది కలుగుతుంది. ఎలాంటి సుఖం? జననీ గర్భ సంభూతం కష్టం నాప్నోతి వై పునః. మళ్ళీ మరొకసారి తల్లి కడుపున పుట్టటం అనేటువంటి కష్టాన్ని పొందనే పొందడు. ఏ రకమైనటువంటి కష్టము దరిచేరదు. మళ్ళీ జన్మ అనేది ఉండనే ఉండదు. మళ్ళీ జన్మ లేకపోతే ఎంత సుఖం కలుగుతుందో అంత సుఖం తప్పనిసరిగా ఇతను పొందుతాడు. ఎవరు పొందుతారు? కేవలం మల్లికార్జున మహాలింగాన్ని ఒక్కసారి చూసినటువంటి వాడు. ఇది కేవలం ముక్తి దాకానే వెళ్ళిపోయింది అని అనుకోవడానికి వీల్లేదు. ధనధాన్య సమృద్ధిశ్చ ప్రతిష్ఠా ఆరోగ్యమేవచ అభీష్ట ఫలసిద్ధిశ్చ జాయతే నాత్ర సంశయ. మల్లికార్జున మహాలింగాన్ని చూసినటువంటి వారి ఇంట్లో ధనధాన్య సమృద్ధి చక్కగా కలుగుతుంది. అలాగే ప్రతిష్ఠ, కీర్తి మొదలైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి. ఆరోగ్యం, రోగాలు పోయి స్వస్థత చేకూరటం అనే ఫలితం తప్పనిసరిగా కలుగుతుంది. అభీష్ట ఫలసిద్ధిశ్చ, ఇది కాక కోరిన మంచి కోరిక ఏదైనా సరే తప్పనిసరిగా తీరుతుంది. జాయతే నాత్ర సంశయ, ఇవన్నీ కలగటంలో ఏ సందేహము అక్కర్లేదు అని శివపురాణంలోనిటువంటి వాక్యాలు మనకు తెలియజేస్తున్నాయి. ఇలాంటి దర్శన మాత్రం ద్వారా వచ్చేటువంటి ఫలితాలను ఇచ్చే మల్లికార్జున మహాలింగాన్ని, దర్శనం ద్వారానే ఇన్నిన్ని ఫలితాలను ఇచ్చేటువంటి మల్లికార్జున మహాలింగాన్ని, శివాలింగితమైనటువంటి ఆ మల్లికార్జున మహాలింగాన్ని సేవించినట్లయితే, మానసికంగానూ శారీరకంగానూ ఆ లింగానికి సేవ చేసుకున్నట్లయితే ఫలితాలు ఎంత ఉత్కృష్టంగా ఉంటాయి అనే విషయాన్ని చూసుకోవలసింది అని చెబుతూ ఆచార్యుల వారు సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అనే ఈ విషయాన్ని, ఈ మల్లికార్జున లింగ ప్రస్తావనను ఈ శ్లోకంలో చేస్తున్నారు. శ్లోకంలో ఉండేటువంటి అందాలు ఒక వైపుకున్నట్లయితే మల్లెపువ్వుకు సంబంధించినటువంటి అంశాలన్నీ అవే పదాల ద్వారా చెప్పటం, అలాగే శివలింగానికి సంబంధించినటువంటి విశేషాలను కూడా అదే పదాల ద్వారా చెప్పటం లాంటి అందాలన్నీ ఒక ఎత్తైతే, ఆయన యొక్క స్వరూపాన్ని, మల్లికార్జున మహాలింగం యొక్క స్వరూపాన్ని ఈ శ్లోకంలోని పదాల ద్వారా చెప్పటం అనేది ఆచార్యుల వారి యొక్క ఒక ప్రత్యేకత. ఆ ప్రత్యేకతను ప్రదర్శిస్తూనే ఆనంద తాండవం చేస్తున్నటువంటి వేదాంత ప్రతిపాద్యమైనటువంటి ఉపనిషద్వాక్యాలలో ప్రతిపాద్యమైనటువంటి అమ్మవారు జ్ఞానస్వరూపిణి, తత్వజ్ఞానస్వరూపిణి అయినటువంటి అమ్మవారితో కూడి ఉన్నటువంటి సద్వాసనల ద్వారా, మంచి సంస్కారాల ద్వారా తెలియబడేటువంటి సగుణ రూపంలో వాసుకుని ఆభరణంగా కలిగి ఉన్నటువంటి మంచి మనస్సు ఉన్న మానవుల ద్వారా, అలాగే ఋషుల ద్వారా, అలాగే దేవతల ద్వారా కూడా పూజింపబడేటువంటి సద్గుణాల ద్వారా తెలిసేటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు మనకు పరిచయం చేస్తున్నారు. పరిచయం చేస్తూ సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్ సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అని అంటున్నారు. మనం మనకు దగ్గరలోనే ఉండేటువంటి ఆ మల్లికార్జునుడి యొక్క మహాలింగాన్ని దర్శనం చేసుకునేటువంటి సందర్భం ఆసన్నమైనప్పుడు ఈ శ్లోకాన్ని చెప్పుకోవచ్చు. ఈ శ్లోకంలో ప్రతిపాదన చేసినటువంటి అంశాలను గుర్తుకు తెచ్చుకోవచ్చు. అంశాలను గుర్తుకు తెచ్చుకుంటూ ఆ లింగం ద్వారా పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని చేరుకునేందుకు మనం దారి చూసుకోవచ్చు. ఆ చూసుకోవలసినటువంటి దారిని చూపించినటువంటి జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారికి మనం గురుభక్తి పూర్వకంగా ప్రణామాలను సమర్పించుకుంటూ ఈ పని చేసుకుందాం. ఓం నమః శివాయ.